శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గంలో తాళాలు వేసి ఉన్న ఇళ్లలో వరుసగా దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను శ్రీకాకుళం జిల్లా పోలీసులు అరెస్టు చేసినట్లు అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. నరసన్నపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జిల్లాలో గత కొంతకాలంగా వరుసగా దొంగతనాలు పాల్పడుతున్న ముగ్గురు వ్యక్తులను నరసన్నపేట పోలీసులు అరెస్టు చేశారని, వారి వద్ద నుండి 31 తులాల బంగారం, 68 తులాల వెండి స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నరసన్నపేట సిఐ గారు మరియు జలుమూరు ఎస్ఐ గారు, మళ్ళీ ఆ సర్కిల్ ఎస్ఐస్ సిబ్బంది కలిసి ఒక ముగ్గురు నేరస్తుల్ని పట్టుకోవడం జరిగింది కొందనాపల్లి జంక్షన్లో. ఆ ముగ్గురు నేరస్తుల్ని విచారించగా వాళ్ళు చల్లా అచ్యుతరావు, పొన్నాన యోగేశ్వరరావు, తర్వాత అల్లు నరేంద్ర కుమార్. వీళ్ళ ముగ్గురు కూడా జలుమూరు మండలం అందవరం పంచాయతీ లిమిట్స్, ఒకరిది మాకి వలస, ఇద్దరిది మాకి వలస, ఒకరిది A1 మాత్రం అందవరం పంచాయతీ గంగన్నపేట విలేజ్. వీళ్ళ ముగ్గురిని పట్టుకొని విచారించగా మొత్తం 12 కేసుల్లో వీళ్ళు కన్ఫెషన్ చేయడం జరిగింది. 12 కేసుల్లో కలిపి సుమారుగా 31.30 తులం, అంటే సుమారు 374 గ్రాములు అనుకుంటా. సుమారుగా టోటల్ వర్త్ ఆఫ్ ప్రాపర్టీ సుమారుగా 35 లక్షలు వర్త్ ప్రాపర్టీ. అలాగే వాటితో పాటు ఒక హోమ్ థియేటరు, అలాగే ఒక డీజే సిస్టము, అలాగే సిల్వరు 68 తులాలు, ఇవన్నీ రికవరీ చేయడం జరిగింది. అలాగే వాళ్ళు నేరానికి ఉపయోగించబడినటువంటి PY 05 P 0017 number గల మహేంద్ర తారు వాహనం 4 వీలరు, దాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో మరి మా ప్రీతమ ఎస్పీ గారు ఉమామహేశ్వర రెడ్డి గారు సారథ్యంలో టెక్కలి డిఎస్పీ గారి సూచనలు, సిబ్బంది, నరసన్నపేట సిఐ గారు మరియు అశోక్ బాబు మన జలుమూరు ఎస్ఐ గారు, మిగతా సర్కిల్ ఎస్ఐ సారవకోట ఎస్ఐ గారు, అలాగే పోలాక్ ఎస్ఐ గారు, అలాగే పిఎస్ఐ నరసన్నపేట, అలాగే వాళ్ళ సిబ్బంది ధర్మారావు, నాగరాజు, దాలినాయుడు, వెంకట్రావు, వెంకటేష్ వీళ్ళందరూ ఈ దీంట్లో భాగం పంచుకున్నారు. వీళ్ళందరినీ మా ప్రీతం ఎస్పీ గారు అభినందించడం జరిగింది.